రాడు. అదే మా బావని తీసుకొస్తా, మా మేనబావని తీసుకొస్తే మా బావ నా దాంట్లో చేస్తా, మా చెల్లెకి లగ్గం చేసి అర్ధ రాజ్యం పంచిస్తా, మా బావ కంటే ఎక్కువ నాకెవరు అనుకున్నాడు గోవింద మహారాజు. వీరసేనపురి పట్టం పోతానన్నాడు. గోవిందరాజు బయలు చూడవమ్మ అల్లల్ల నిరాడి అల్లా నిరాడి నిర్మల నిర్మల అడవి
రెండు మూడు
నిర్మల నిర్మల అడవిలా నాలుగైదు ఎవడొస్తాడు నిర్మల నిర్మల అడవిలా తన తననుడు వీరసేనపురి పట్టవచ్చినాడు. అయ్యలారా వీరసేన రాజు ఇల్లు ఎక్కడంటే మీరెవరు బిడ్డ అన్నారు. నేను ధర్మజల రాజు కొడుకు, నా పేరు గోవిందరాజు అన్నాడు. నువ్వేమైతావు అంటే నాకు మేనబావ కావాలి వీరసేన వాళ్ళ బామ్మర్ది అంటే, అయ్యో ఇన్ని రోజులకు బావ నువ్వు వస్తానవు, నీ బావ ఒంటిటాడు గుడిసె, ఊరు బందుకున్నది ఆయనదిగే వారింది గుడిసె ఆయనదే, ఆయన ఆనిక్యాలు అమ్ముకుని బతుకుతాడు మీ బావ, గిన్నేళ్ళకు రాబడితే అయ్యా బావ అని అంటే ఏం చెప్తున్నా కర్మ గిట్టుడు అనుకున్నాడు గోవింద మహారాజు. దబా దబా గుడిసె ముందు కట్టిండు. ఆనెత్తి వారిని గుడిసె. ఓ బావా వీరసేన
ఎవరే ఎవరు?
ఉన్నావా ఈ గుడిసెలా? లేవు.
ఉన్నా ఉన్నా గుడిసెల్లో ఉన్నా, ఆనికాయలు లేవు.
ఆనిక్యాలు లేవు. ఏమైనాయి
రేపు రేపు రాబో, మొన్న బెస్తాను అంగడికి అన్ని పడకపోయినా అమ్ముడు పోయినాయి, రేపు రాబో.
అన్న? ఇంకా నాలుగు రోజులు వస్తాయి కావచ్చు. అవ్వ ఆయన ఆనిక్యాలు అమ్ముకొని బతికినాడా, నేను ఆనిక్యాలకు వచ్చినాను ఆయన అనుకుంటాను. ఏ నేను ఆనిక్యాలకు రాలే
ఆనికాయలకు రాలేదా?
రాలేని మీ మేనబామారిది, నీ ధర్మశీల రాజు కొడుకును, సత్యవతి కొడుకును, నీ మేనత్త కొడుకును రా బావా.
మేనత్త కొడుకువా
బావా
బామ్మరి?
యో ఇన్నేళ్ళకి నేను వచ్చినా,
మరి ఎన్నో నేను చూడకపోతుంది కదా,
ఓ నువ్వు నన్ను చూడగా నువ్వు నాకు ఎరికే, కానీ మా అవ్వ చచ్చిపోయినప్పుడు నువ్వు ఐదేళ్ళ పిల్లగాని, ఏ నీకు మతలా చేస్తాను వచ్చాడు ఏం చేస్తావని నేను నీకు మతలా చేయలే.
ఎరికేనా?
మా అవ్వ చచ్చిపోయింది, మా అయ్య చచ్చిపోయింది, నాకు చెల్లె దుర్గామని, కానీ ఇలా ఒంటిటాడు గుడిసే ఇంకేమి లేకుండా అయింది. నువ్వు నా ఇంటికి రా, అత్తే మా చెల్లె దుర్గామణి నీకు లగ్గం చేసి రెండారు రూపాయి రాజ్యంలో అర్ధరాజ్యం నీకు, అర్ధరాజ్యం నాకు, నాతో నిన్ను గొప్ప శిరవంతుని చేస్తా.
నేను
నువ్వు నీ చెల్లెనిచ్చి నన్ను గొప్ప శ్రీమంతుని చేస్తావు.
చెత్త తగ్గి లేకడైతే ఆయన ఇక్కడ వాడు ఎడతాడు.
కానీ అయ్యా
ఆవు ఏంది ఆవాలు తీసుకొచ్చి శ్రీమంతం చేయలే గట్లా
ఉన్నాడు ఎవడుంటాడు? అది లెక్క,
కానీ
గట్లా.
అది లెక్కే మరి. అమ్మ నేను కాదంటా నాన్న. ఓకే రైట్.
మరి బామ్మర్రి గోవిందరాజా, మరి ఇవాళ వచ్చి బావా మరి నా ఇంటికి నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తా, అర్ధరాజ్యం ఇస్తానంటాను. కానీ అయ్యా నక్కెక్కడా, నాగలోకం ఎక్కడా? మరి ఇవాళ అడగండి.
ఏ నువ్వు కావాలి అనుకో కానీ పాడుగాను ఇవాళ లేకులోని కంటే పోకటి ఎక్కువనట అని నీకేమి లేకుండా కంటే అంత అక్క ఎక్కడా, నక్క ఎక్కడా, ఆ నాగలోకం ఎక్కడా?
వారి వారి అన్ని నువ్వే అనుకుంటాను.
ఎందుకే దా
సరే బాబా
అరే నీకు నాకు కలవదయ్యా.
ఏ రా బావ మా చెల్లి లగ్గం చేస్తా నీ రమ్మని కానాడు చూడు.
ఇక సరే
అనకలు వాళ్ళ
మరి ఆణిక్యాలు వాళ్ళ ఆణిక్యాలు
ఇక ఉన్న తిరువాత దగ్గర గాడికెళ్ళి అమ్మే కర్మ నీకు ఎక్కడిదే? ఎవరన్నా చెప్పుకోపోతారా?
అంతేనా?
రమ్మని బావ బామ్మర్దులైనా
రాంబరగాడ పటేలు రాంబరగాడ పటేలు వాళ్ళే అమ్మకత్తారు. నీ అనకాలు పాడు అదే మురిగిపోగానే.
మరి ఆణిక్యాలు బతు తెరువా?
ఏ నా రోజైతే నీళ్ళు అయిపోతే చెట్టు ఎండిపోతే రా కుదరకి ఎండిపోతే చెట్టు ఎండిపోతారా? మరి ఇంకేందిరా మా ఇంకా ఆనికాయలు అమ్ముకొని బతాడు. రా నా తాపలు వస్తానంటే మాకు గుడి వెళ్తా అంటావు.
అరే మొదటి కంటున్నప్పుడు అది కాదు ఆణిక్యాలు అది మరి
నీ చేసి పెట్టిస్తారా?
ఏసా ఏమన్నా నాకు ఏసా నాకు
రమ్మని బాబా బామ్మర్దులు ఇద్దరయ్యా వాళ్ళు ఇద్దరైనా తల్లి మన తల్లి తల్లి బాబా మనుడు తల్లి మన తల్లి తల్లి బాబా మనుడు తల్లి మన తల్లి తల్లి మన వాళ్ళ వద్ద ఉన్నారమ్మా తల్లి మన తల్లి తల్లి రాను రాను చూడు వాళ్ళ ఊరు ధర్మశీల నగరం వచ్చినారు.
ధన్యవాదాలు. ఓ బంగారు,
ఇదేమో బంగ్లా.
ఏ బంగ్లా నీదేనా?
ఇది
గిరా బో రాయలెడ్డి గిరా నీదేనా?
రాయిరెడ్డిది కాదు, అది నాదే నాదే.
అబ్బా బ్రహ్మాండంగా ఉన్నది నీ బంగ్లా, అంతేనా?
అతి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆగి అమ్మాక ఉన్నావా సుభద్రే? ఓ సుభద్రే, నీ అబ్బా అది నాకు నచ్చని
ఇప్పుడు లేటెస్ట్ మోడల్
ఆ ముంగట రెండు తీసుడా ఈ పాపడిగా చేసి
పోయా మీ పెన్నని ఎవడో మంచిగా పొందం పెట్టిందిగా.
ఓ లంజ కొడుకు ఓరి వారి ఎవరో మంచిగా తయారు చేసి రా పోతే పెట్టాడు ఇంకొకటి అయితే కాదురా.
పొలం పెట్టాడు ఇంకోటి ఇంకోటి అయితే ఏం మాట్లాడుతున్నావు?
ఇది కాదు
నాకెవరు గారు చదువుకున్నాను ఏమన్నా?
తయారు తయారు చేసి నోను ఎవరో మంచిగా పోత పెట్టాడు ఇంకొకటి అంతే వేరే అయిపోతుంది. కానీ
మరి
ఇగో ఆయన మా బావ,
ఆయనేనా?
బొమ్మరు
ఆయన మా బావ బావగారు
ఓ బంగారు, ఇగో జీవన మీ చెల్లె.
ఇదేనా మీ చెల్లె?
ఓ బావా, ఆయన తెలియదు కదా.
ఓ
ఓ గాయద మొక్కందానా, నువ్వైనా వచ్చి సపడగా నిలబడ్డావు పెళ్లి పిల్లలెక్క. అయ్యో తమ్ముడా అంటే అక్క అని వాడాలి.
తమ్ముడా నాకు నచ్చిన పెళ్లి చేస్తున్నాడు తమ్ముడా తమ్ముడా.
అయ్యో కానీ బావా, ఆమె నీకక్క, నాకు భార్య.
ఓ మమ్మరి
మా చెల్లి ఈమె ఈమె
బా మీ చెల్లెనా? బా మీ చెల్లె భార్య బాగానే వస్తుందా?
మా చెల్లికి లగ్గం చేస్తా.
మీ
సరే పర్వాలేదు ఆనాడు చూడమమ్మ. ఆకాశమంతా ఎత్తిన పూజ అంతా గద్దె ఎత్తిన అంచెల బట్టి పని బట్టి నీడ చూడమమ్మ. చెల్లె దుర్గమనుకున్ను తిరగాడు చూడు వీరసేనరాజు సుభతోడి కళ్యాణమైన కళ్యాణం అయ్యందరు కూడా అత్యంత ఎదురు పెద్దందరు కూడా తెలియదు తగ్గ తారాబలం శుద్ధినాంచన దీర్ఘమైన శోభదాన ధనవధన పుత్రుడు లాభం ఎప్పుడు పెళ్లి చేసిండ్రు.
మహారాజు
రాముడు రాముడు రామ రామ అయ్యరా చెల్లకున్న బాధకు లగ్గమైంది. లగ్గమైనాక ఈయన కాళ్ళు కడిగి కన్నదార పోసిండు. ఎవరు?
గోవింద మహారాజు.
గోవింద మహారాజు సుభద్రాదేవి. బావ కాళ్ళు కడిగింది, చెల్లె కాళ్ళు కడిగింది. పెళ్ళి అయిపోయిందా? గానాడు గోవిందరాజు కర్ర అమరుడన ముత్యాల నౌకర కింద ఓ సుభద్రే
కోడి సారు చెప్పాడు
ముందు
కానీ అయ్యా ఏంటంటారా
సుభద్రే, నాకు నౌకరు వచ్చింది కదా.
ఏ లంచ కొడుకు ఇచ్చిన నౌకరు?
ఏమవుతా నా పేరు సాంబరపడుతుంది మొగ నౌకరు వస్తే నీకేలంటే కొడుకు ఇచ్చిండు.
అయ్యో నీ చదివే సక్కర నౌకరు ఇచ్చిన మూడవది మూడు ఇచ్చాడు సరిపోయలైతే చదివిన మూడు మూడు ఇచ్చాడు సరిపోయలైతే
ఏంటంటే అదొక ఏడు సార్ల పేలైనోడు వాళ్ళకి దొరకకుండా నాకు నౌకరు ఇచ్చిండు.
అయ్యా
వాళ్ళకి ఏడు సార్ల పేలైనోడు దొరకలే.
అంతే కదా నీకు నౌకరు వస్తే నాకు అదృష్టమే. పోదాంపా, నువ్వు అక్కడ నేను ఇక్కడ, నా మనసుండేది ఎక్కడ?
ఎక్కడికి
బాబా బస్ స్టాండ్
బస్ స్టాండ్ పోతే నీ బస్ స్టాండ్ పాడవాడు నేను పతి మాత్రం
దబ్బనాడు వాడికి వచ్చినావు అనుకో, నువ్వు వాడికి వచ్చిన రూమ్ కిరాయి తీసుకోవాలి.
అర్థం మరి
మనల్ని చూసి వాళ్ళు రూమ్ కిరాయికి ఇయ్యరు. దబ్బన ఎవరన్నా బోర్ల వాడి రూమ్ కిరాయికి ఇస్తారు.
రెండు ఇల్లు ఉన్నది
కిరాయికి ఇచ్చినాక నువ్వు ఇంటి ఓనర్ ఉంటాడా? నువ్వు రూములు ఉంటావా? ఏ పెద్ద వరంగా లేస్తావా? ఆ ఇంటి ఓనరు ముంత పట్టుకొని దూపాక రోడ్డు ముఖం పోతాడు.
మొదలు లేచిగా
లేచి అప్పటి వరకు నువ్వు లేవవు. ఆయన అటు పోతాడా? ఆయన వెనక నువ్వు లేస్తావు. లేచి సిగరెట్ పట్టుకొని పూడతా అంటే ఇట్లా ఆ ఇంటి ఓనర్ అక్కడ ముంత కాల్ చేసి దబా దబా ఇట్లా కడతాడు. నువ్వు చెప్పుల సప్పుడు ఇస్తావు.
ఏమన్నా మరి
చెప్పుల సప్పుడు ఏమైనా వస్తారని చీపురు ఆడ వారేసి ఇట్లా పిడాతలు ఎత్తావు. ఇంటి ఓనర్ నిన్ను చూస్తాడు, పిడాత్ వస్తాడు.
అబ్బా సత్తడా అవి ఓనర్ తప్ప ఆయిల్ మనకైతుంది. ఇది ఓనర్ తత్తే మనకైతుంది.
ఏమైనా కొడుకులు బిడ్డలు ఎవరు ఉంటారా? మనకే అవుతుంది అయ్యో.
అయ్యో దిక్కున్న దిశను లేరు.
కానీ ఒక్క మాట, నువ్వు అద్దెగా నువ్వు ఇక్కడ ఉండు.
సరేపా
అయితే ఇన్ని రోజులు బట్టి ఇంటి పెత్తనం నేను చేసిన, మరి ఇప్పుడు ఇంటి పెత్తనం ఎవరికి ఇవ్వాలి? ఇంటి పెత్తనం ఎవరికి ఇవ్వాలి?
నా
నేను పోయే పోవాడుతుంది. మరి మీకు ఖర్చులు ఉండయా?
అంతే.
ఇన్ని రోజులు వచ్చి ఎల్లదిత్రి సంవత్సరం, ఇప్పుడు ఎవరు ఎల్లదీయాలి?
అయ్యా నేను లేనా?
ఏంటి
పెట్టు గుత్తి కాళ్ళ చేతులు గుత్తి నా చేతిలో పెట్టిన వచ్చేదాకా సంవత్సరం కాపాడేదని నేను.
ఇంటి పెత్తనం నీకు అన్న నేనా?
నా చేతిలో అయ్యో మొగని పెత్త తెల్లని కత్తది.
నీ చేతిలో ఏంది పెడితేనే నీ అదుట నాకు నౌకరు రాలే. ఏ మా చెల్లె కాళ్ళు గారికి కన్నదార పోసినందుకు నాకు ఈ నౌకరు వచ్చింది. నీ చేతిలో పెత్తనం పెట్టా, మా చెల్లె చేతిలో పెత్తనం పెడతా. ఎందుకని వాడు నేను చెప్తా.
ఎందుకో?
ఎందుకంటే ఆగే నీ అడిగల గురించి తిరుగు ఆగు. అయితే మా చెల్లె అంటది నేను మా చెల్లెకు లగ్గం చేసి మా చెల్లెకు అర్ధరాజ్యం అన్నా నాకు అర్ధరాజ్యం అన్నా.
ఎందుకో
ఇప్పుడే నాకు నౌకరు వచ్చిన రాజ్యాన్ని ఇప్పుడు వంచ. ఇన్ని రోజులు బట్టి నేను పెత్తనం చేసిన కాబట్టి నాకెంత వస్తున్నది, మా చెల్లెకి అంత వస్తున్నది కదా, సగ బాగుంది మా చెల్లె కదా.
మరి
ఈ కాడికెళ్ళి వ్యవహారం అంతా మా చెల్లెలు తీయాలి. నేను వెళ్ళిన రాజ్యం మా బావ వీరసేన రాజు ఎలా, నేను వెళ్ళిన రాజ్యం మా బావ ఏలాలి, ఇంటి పెత్తనం మా చెల్లె వేయాలి. నువ్వేం చెప్తావు ఎరికేనా?
అంటే నాకు వేరే పని అప్పయిపోతానులే.
అప్ప చెప్పను మరి.
ఇక ఏం పని చెప్పు.
నువ్వేం చేయాలంటే పాటి మీద ఉన్నది మనకి ఎనభై ఎకరం జమీన్.
నువ్వు వచ్చేదాకా అందరికి తెలుసున్నది మనకు ఎనభై ఎకరాల జమీన్, ఎనభై ఎకరాల జమీన్ ఉన్నది.
పాటి మీద ఉన్నది ఎనభై ఎకరం జమీన్. ఎనభై ఎకరం జమీన్ కాడికి నువ్వు పాలేరులను తీసుకొని ఆ భూముల కాడి పోయి
నేను చూడవా లోక మంచి నూరి బాగా మాట్లాడితే ఇప్పుడు మంచి నీరు లంచ కొడుకు మాట మంచి నూరి.
పాలేరులను తీసుకొని ఆ భూముల కాడి పోయి నువ్వు పంటలు పండించి ఆ పంటలు అమ్మిన డబ్బు తీసుకొచ్చి మా చెల్లె ఒడిలో పోయాల రూపాయలు నువ్వు తీసుకొచ్చి.
నేను ఏది నేను నేను అంటే నువ్వు అటు ఏనాక పాలను పట్టుకొని పోయి
పాలలో పట్టుకొని పోయి పాలలో ఉంచుకో, ఓ ఉంచుకోడు.
ఏంది పట్టుకొని పోవడం?
పట్టుకొని బొమ్మగా పాలను పట్టుకోపోము
నేను పాలను పట్టుకొని పొమ్మన్నా? పట్టుకొని పొమ్మని అంటే ఏంటిది? తీసుకొని పొమ్మంటే ఏంటిది?
ఎనభై ఎకరాల జమీన్ కాడి
ఆగో అటే కాదు, ఇది ముచ్చటనే కాదు. అయితే ముచ్చటనే కానీ తీసుకొని పో, పాలలను తీసుకొని పో.
తీసుకొని పోనా? సరేనయ్యా.
కానీ ఒక మాట, ఆనాడు ఇది ఏమన్నది? మీ చెల్లె దుర్గి నా కాళ్ళ కాడికి రావాలని అన్నది. ఏది ఇది మా చెల్లె దుర్గామణి, దీన్ని నా చెల్లె కాళ్ళ కాడికి పెట్టాడు చెత్త అనుకున్నాడు గోవిందరాజు. ఇట్లా నీ అక్క ఏ నువ్వు పంటలు పట్టుకొచ్చే ఆ రూపాయలు మా చెల్లె వాళ్ళే వస్తావా?
వస్తా.
ఐదు ఎక్కరున్న మా చెల్లె నరుక్కో, పదెక్కరున్న మా చెల్లె నరుక్కో,
నేను నేను అడుక్కోవాలి.
అడుక్కోవా మరి?
అడకతిన గతానా
మా చెల్లెని అడుక్కో.
అడుక్కుంటా.
తప్పన మా చెల్లె యాభై రూపాయలు నువ్వు అవసరం నువ్వు అడుక్కున్నావు అనుకో.
ఎక్కువ యాభై
అరే నువ్వు వంద అడుక్కో, నీ అవసరం తీరు, నువ్వు అడుక్కో.
ఇస్తా, అడుక్కుంటా.
అడుక్కున్నాకల్లా పది రూపాయలు పెట్టి దబ్బన నువ్వు బొట్టు బిళ్ళల ప్యాకెట్ కొంటావు. ఎంత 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 మిగులుతుంది?
సీప్ సీప్ పది రూపాయలు
అరే నువ్వు బాగా కొన్నా ఇంకా కొన్ని మిగిలాయనా?
అంతే. నలభై మిగులుతాయి.
సమయహాస్తి ముచ్చట చెప్తానా?
నలభై నలభై
నలభై మిగులుతానయా? ఆ నలభై పట్టుకొచ్చి ఆడిబిడ్డ దుర్గమని నువ్వు యాభై ఇస్తే పది రూపాయల బొట్టు బిళ్ళల ప్యాకెట్ తీసుకున్నా, ఇక వాటు ఆడిబిడ్డ నలభై రూపాయలు మా చెల్లె ఒళ్ళే పెట్టాలి నువ్వు.
అదే నాకు ఏమైనా ఎక్కడ ఎవరికైనా ఇచ్చుకోనా?
ఇంకా నీకు
ఆగు, నువ్వు అటు వెనక్కి ఇచ్చుకో.
అక్కడికే అడుక్కుంటివి, అల్లకెళ్ళి పది కొంటివి, ఇంకా నలభై.
దానిలో పాలోడు తాగుతా, పాలోడు కళ్ళుకొని పాలోడు కళ్ళుకొని నీళ్ళు కడుగుతా అక్కడ వెనక
మా చెల్లి కదా, మా బావి, నువ్వేంది పదిలోనికి ఇచ్చేది?
పట్టుకోపోమంటే కానీ
అందరికి తిరిగిపోతాడు పదిలోడు, వాడు రాగి ఆడిన పంటాడు, పైకి పని చేస్తాడా?
అంతే పని
మన సాకలేని ఎటువా
పోయింది.
ఉన్నాడు కాపలు ఇంటికాడ ఎల్లమ్మ పోతులు పోయమంటే ఏ ఏ ఇన్నే ఉన్నాడు. ఇక వస్తాడా వస్తా,
తాగినాక ఇంకే ఉంటాయి.
ఇక ఇక వస్తాడా నాకు పోతా, నువ్వు కోత పోతున్నావు నేను చూస్తా. అలా పోయి అందరిస్తే
అయితే పని అయిపోయినాక తాగడానికి అన్నట్టు.
పని అయిపోయినా చేయాలి కానీ పని ముంగట ఇయ్యద్దు, అది మా చెల్లె చూసుకుంటుంది, అంతేనా?
సరే సరే.
ఆ మాట చెప్పిండు భార్యకు గోవిందరాజు. చెల్లె దుర్గామణి, బావా వీరసేన, ఈ కాడికెళ్ళి నేను వెళ్ళిన రాజ్యం నువ్వు వేలాలి.
అయ్యా
ఎందుకంటే నాతనుడు నువ్వు, మా అయ్య పేరు కాపాడు, మా అవ్వ పేరు కాపాడు, రాజ్యం చెల్లె దుర్గమణి.
అన్నా
ఈ కాడికి వెళ్ళి అత్తగాడు అత్తడు, బుచ్చగాడు అత్తడు, అర్ధేసి అత్తడు, పరదేశి అత్తడు మన ఇంటికి. అత్తగాడు వచ్చినా, బుచ్చగాడు వచ్చినా, అర్ధేసి వచ్చినా, పరదేశి వచ్చినా దానం దానం అంటే నువ్వు దానం అంటారు.
అదే చూడు, నేను అడక తిన్నా దానం మాట్లాడు చూడు యోగా.
నేను అడగ దానం దానం అంటే నువ్వు దానం అంటారు. చెల్లె అవి అప్పటికిప్పటికి అన్నారు.
అన్నా
ఆడిబిడ్డ దీవెన కావాలి, అర్తివాడు దీవెన కావాలి అన్నారు. చెల్లె నువ్వు దీవించి నన్ను పంపేది ఉంటే నేను పేరుకాడ క్షేమంగా ఉంటాను.
సరే
పేరుకాడ క్షేమంగా ఉంటాను. రామ రామ రఘు రామ దేవ, రామ రామ రఘు రామ దేవ. చెల్లెలా అందుకే అన్నారు ఆడబిడ్డ దీవెన కావాలి, అర్తివారు దీవెన కావాలన్నారు.
బావకాళ్ళు మొక్కిండు, చెల్లకాళ్ళు మొక్కిండు, బావకాళ్ళు మొక్కిండు, చెల్లకాళ్ళు మొక్కిండు.
క్షేమంగా పోయి లాభంగా రా బావ మరి.
మా బావ దరే బామర్రి పేరు కాడ పైరు క్షేమంగా పోయి లాభంగా రమ్మన్నాడు. బావకాళ్ళు మొక్కిండు, చెల్లకాళ్ళు మొక్కిండు.
సెలకాలు మొక్కిండు
అన్న పేరు అక్కడ సల్లంగా పోయి ఎట మాత్రం ఎట్లా పోయినా అట్లా తిరిగి రావాలి, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలన్నయ్యా.
ఆ బావకాళ్ళు మొక్కిండు, చెల్లకాళ్ళు మొక్కిండు.
మొక్కిండు. అయ్యా మీ బావకాలు మొక్కిన సెలక నచ్చి నాకాలు కూడా మొక్కు.
ఏమంటే
నీవేమన్నా పాడవాడా ఏమన్నా?
బావకాళ్ళు మొక్కినవు, చెల్లకాళ్ళు మొక్కినవు, అట్నే వచ్చి నా కాళ్ళు మొక్కమంట.
అవ్వ నీకు అట్టాను నా నోట పావుకిలో చక్కెర పోయో, నేను కట్టాను లేదు.
ఎట్లా ఎట్లా
ఓ మీ బావకాలు మొక్కిన, మీ సెలకాలు మొక్కినావు, మీ సెల్ల పక్క పడి నేను నిలబడ్డా, నా కాలు గిట్ట ముట్టుకున్న నాకు పాపం దొరకద్దు అని.
అది వచ్చాడా ఓ రంగపురం
లోకమా
కాళ్ళు మొక్కాలన్నాడు కాదు.
నన్ను కొట్టాలని ఎక్కడ పాగో ఎక్కడ పాగో పగ నేను వెళ్ళలేదా?
అది కారణమని చెప్పి గోవింద మహారాజు గోవింద మహారాజు నౌకరు వెళ్ళిపోయిండు.
అరే రే, మరి ఇవ్వల్లటి రోజున మొర్రివారి విండల్లా అన్న కొమరయ్య గారు శివులవారి విండల తమ్ముడు రాజు పేరు మీద మరి రెండు వందల పదహారులు ఇచ్చి తమ్ముని పేరు అది చేసిండు అన్న కుమరన్న. పది రూపాయలు పడుకుని అంగట్లో పోతే అన్ని దొరుకు. ఆత్మగల్లా తమ్ముడు మాత్రం అందరి అరటి పండుగల తమ్ముడు రాజు కనిపిస్తాడా? మా తమ్ముడి పేరు అది ఏమని రెండు వందల పదహారులు ఇచ్చి ఉయ్యాల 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 కోయిలలే ఓ రామా. ఏడుగాని తమ్ముడు రాజన్న నీకేమో చెప్పినాడు ఓ రామా. ఓ అన్న కుమరన్న ఉయ్యాలో నేనెళ్ళిపోతున్ననే నాన్న. అన్నన్న మాట అన్న కుమరన్న నేనెల్ల మరిసినానే నాన్న. తమ్ముడన్న మాటలే నాన్న నువ్వన్న మరిసిపోవే కుమరన్న. నీ ఇంటికి అత్తమంటే నాన్న తొవ్వలు దొరకలేవు కుమరన్న.